రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో ముందస్తుగా సంక్రాంతి బొగ్గుల పోటీలు నిర్వహించారు మండల కేంద్రంలోని రాఘవేంద్ర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కరస్పాండెంట్ నరేష్ ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి విద్యార్థులు రైతు హరిదాస్ వేషాధరణలో చూపరులను ఆకట్టుకునేలా రంగవల్లులు గంగిరెద్దులు గాలి పటాలతో సందడి చేశారు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా చిన్నారులు ముగ్గులు వేశారు సంక్రాంతి భోగి పండుగల విశిష్టత విద్యార్థులకు తెలియజేసేలా ఉపాధ్యాయులు వివరించారు తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి పండుగ ఎంతో వైభవంగా నిర్వహించుకుంటారని ప్రధాన పద్మ అన్నారు మకర రాశిలో చేరి మకర సంక్రాంతిగా పిలుస్తారని ఈ పండుగ రైతులకు ధాన్య రాశులు పండించి పండుగను ఆనందంగా జరుపుకుంటారని తెలిపారు మహిళలు పెద్దలు నూతన వస్త్రాలు ధరించి మూడు రోజుల పాటు సంక్రాంతి భోగి కనుమ పండుగలు ఎంతో వైభవంగా పిండి వంటలు రకరకాలు చేసుకుని ఎంతో ఆనందంగా వారి మధ్య గడుపుకుంటారని చెప్పారు ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ నారీస్తో పాటు ప్రధానోపాధ్యాయులు పద్మ మంజుల సంధ్య అపర్ణ భాను ఉపాధ్యాయులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు శుభాకాంక్షలు సంక్రాంతి పండుగ సంక్రాంతి మకర రాశిలోకి సూర్యుడు సంక్రమించే రోజును మకర సంక్రాంతిగా సమ మనం సంబరం చేసుకుంటాము సంక్రాంతి పండుగను మన తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకునే పండుగలలో ఇది మొదటి పండుగ ఈ పండుగ మనతో పాటు రైతులు ఎంతో సంతోషంగా చేసుకునే పండుగ ఈ పండుగను మూడు రోజులు చేసుకుంటారు భోగి సంక్రాంతి కనుమ ప్రతి ఇంటి రైతు వాళ్ళు వచ్చిన ధాన్యాలను సంతోషంగా పండుగ ఈ పండుగ రోజు జరుపుకుంటారు ప్రతి ఇంటిలో సంక్రాంతికి కొత్త బట్టలు వేసుకోవడం రంగవల్లులు తోటి హరిదాసుల కీర్తనలు భోగి మంటలు కనుమ అవన్నీ చేసుకుంటారు పిల్లలు పెద్దలు అందరూ సంబరంగా జరుపుకునే పండుగ